హలో అండి, welcome to AS Food and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. మేము చేగుంట గ్రామంలోని పార్వతీ పరమేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాము. ఆ టెంపుల్ నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను, లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ టెంపుల్ అనేది చాలా ప్రత్యేకత. అండ్ ఇక్కడ దేవుడు ఎలా వెలిసాడు అనేది గురించి కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే నేను టెంపుల్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఇదే పార్వతీ పరమేశ్వరి టెంపుల్ అండి. యాక్చువల్గా ఇక్కడ టెంపుల్ ఎలా అనేది స్థాపించారంటే, ఫస్ట్ ఇక్కడ పొలం ఉండేనంట. అయితే ఒక రైతు దున్నేటప్పుడు మనకి స్టోన్ అనేది కనిపించిందంట. ఆ స్టోన్లో పార్వతీ పరమేశ్వరి శిలా విగ్రహం అనేది వెలసింది. అప్పుడు తను వెళ్ళి గ్రామస్తులందరికీ చెప్తే ఆ గ్రామస్తులందరూ ఇలా టెంపుల్ అనేది కట్టుకొని ఇలా దేవుణ్ణి పూజిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఇయర్ ఉత్సవాలు అనేవి జరుగుతాయి. అంటే బెంగళూరు నుంచి, ముంబై నుంచి చాలా వరకు అందరు వచ్చి ఇక్కడ పూజించుకొని వెళ్తారు, దర్శించుకొని. అండ్ ప్రతి అమావాస్యకి కూడా ఇక్కడ పూజలు అనేవి చాలా బాగా జరుగుతాయి. ప్రతి ఒక్కరు వస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, మనం మనసులో ఏదన్నా కోరుకుంటే గనక బలంగా అది అనేది నెరవేరుతుందంట. సో మేమైతే చాలాసార్లు వచ్చాము. అండ్ మన సబ్స్క్రైబర్స్కి చూపిద్దామని నేను ఈ వీడియో తీస్తున్నానండి. అండ్ మీరు గనక నారాయణపేట డిస్టిక్ అయితే గనక ఇక్కడ ఒకసారి వచ్చి ఇలా దర్శించుకొని వెళ్ళండి, మీకు చాలా బాగా మంచి జరుగుతుంది. అండ్ ఇక్కడ ప్రతి ఇయర్ ఉత్సవాలు జరుగుతాయి అని చెప్పాను కదా, ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు ఇక్కడ స్టే చేసి మరీ దర్శించుకొని వెళ్తారు. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. మేము శివునికి అభిషేకం చేయాలని వెయిట్ చేస్తున్నాము. అండ్ ఇప్పుడే అయ్యగారు వచ్చారు. సో దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అభిషేకం అయితే చాలా బాగా జరిగిపోయిందండి. అంటే ఎలా అంటే అలా లీనమైపోతాము అభిషేకంలో. ఒక 2 అవర్స్ టైం పట్టింది పూజ అంతా ఫినిష్ అయ్యే వరకు. అండ్ ఇక్కడనే మేమంతా స్టే చేసాము. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇలా ప్రసాదాలన్నీ అందరికీ పంచేసాము. మేము వచ్చేసి పులిహోర అండ్ రవ కేసరి చేసాము. చాలా బాగా కుదిరింది ఈ రెండు ప్రసాదాలు. నార్మల్గా చేస్తే గనక మనకి అస్సలు ఆ టేస్ట్ రాదు. ఎప్పుడైతే మనం ప్రసాదం చేస్తామో అప్పుడు చాలా బాగా టేస్ట్ వస్తుంది. అంటే ఆ దేవుడి దయ వల్ల అట్లా వస్తుంది అనుకుంటా. సో ఇది టెంపుల్, అందరూ దర్శించుకోండి. అందరికీ ఈ ఇయర్ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. And next వీడియోలో కలుస్తాను. అండ్ thanks for watching అండి. బాయ్.